కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పాతకోరంగి గ్రామంలో మండల టీడీపీ ఎండీడబ్ల్యూఎస్ఎస్ఎల్ నాయకుడు వెంకటపల్లి చంద్రమౌళి మృతి చెందగా అమలాపురం పార్లమెంట్ సభ్యులు గండి హరీష్ మాధర్ ఈరోజు వారి కుటుంబాన్ని పరామర్శించి నిమిత్తం గ్రామం సందర్శించారు. ఎన్నికల సమయంలో వెంటపల్లి చంద్రమౌళి తన తోటి నాయకులతో కలిసి పార్టీ తరఫు నుండి ప్రచారం చేసి గెలుపు సాధించడంలో తాను చేసిన కృషి ఎన్నటికీ మరువలేనిదని ఈ సందర్భంగా హరీష్ మాధర్ గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో చెల్లె అశోక్, మండల టీడీపీ నాయకులు టేక్ మోడీ లక్ష్మణరావు, వినోద్ రాజు, రోళ్ల చక్రవర్తి, పోనమండ రామలక్ష్మి, దున్న సుబ్రహ్మణ్యం, ప్రసాద్ బాబు, దళిత నాయకులు, janasena ఉమ్మడి కూటమి అభ్యర్థులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా లోకల్లో లీడర్స్ కూర్చోబెట్టి మీరు అంటే మీరు ఏం చెప్తారని లీడర్స్ అందరూ చూస్తున్నారు.
అంటే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్నాయి.
మేము వస్తే గమ్ము గమ్ము.
అలవరమ్మందో తాళ్ళు తీసుకురండి.
తాళ తీసుకొచ్చి చెప్పి రోజు లైన్ లో కాపాడుతాను కదా, ఇది పరిస్థితి అంటే నేను చెప్తాను కదా, లేని కాడి నుంచి.
మీరు ఆ రిపోర్ట్లు ఉంటాయి కదా, నాకు ఫోన్ చేసి
అంటే ఎలా తీసారు ఎలాగా మనం
మన దగ్గర అలాంటివి ఒకటి రెండు ఉన్నాయండి.
వచ్చేది అప్పుడు అదైనా పెట్టచ్చు. అంటే ఫస్ట్ అంత ఫస్ట్ అంత పర్మనెంట్గా లేదు. మనిషికి మనమే ఇండియా ఒక ప్యానల్ ఉంటుంది. అంటే ఏదైనా లేదు, నేనే అడిగి ఫస్ట్ పొద్దున పూట చేసుకుని
మా దగ్గరే నాకు ఫిఫ్త్ క్లాస్ అని చెప్పారు.
అంటే ఆశ వర్కర్ వచ్చా.
రాలేదు కదా, రాలేదు.
మా
ఈ పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఆవిడ. ఆ అమ్మాయి బీఈడీ చదివింది, బీఎస్సీ మా మరదలు. ఆమెకి ఏమైనా నా చనిపోవాలి, ఆమెకి ఏమైనా అవకాశం కల్పింటే మమ్మల్ని ఈ కుటుంబాన్ని కానీ చూసేసిన బాధ్యత ఖచ్చితంగా ఆమె ఉంటారు.
చిన్న కోళ్ళ.
ఒకసారి ఆలోచించండి మరి. ఆలోచించి మీకు ఏది మంచిగా ఉంటుందంటే అది చేయండి. డాక్టర్ డాక్టర్
కొంచెం అనుకున్నా అలాగే కొంచెం రైట్. అశోక్ అనేరా అన్నయ్య
దాన్ని మీరు ఎక్కండి అండి.
రే సార్ నా బండి ఎక్కించండి.
సార్
కట్టే బాధ్యత మాదని మేము చెప్పాం.
నాన్నగారి భిక్ష.
రమణ ఫోటో దిగుతాను.
రమేష్ తీసుకున్నా తీసేస్తాడులే అది.
ఈ దాంట్లో తీసే నాకు పంపించండి.
ఆ.